మేమంటే ఒకసారి ఇక్కడ చూడండి, బ్యాక్ వచ్చేది అది ఫిగరే చూడండి, ఇక్కడ చూడండి, అన్నీ కూడా ఇక్కడ బయటపడిపోయింది. మొత్తం అంతా స్క్రాప్ అంతా తెలిపా. ఇక్కడ మనం ఓటు వేయకుండా ఏం లేదని ఎవరు తెలుస్తుంది? ఎమ్మెల్యేగా పోటీ చేసే వ్యక్తికి తొంభై డిగ్రీలు మాత్రం ఆలోచిస్తాడు. ఓటు వేయించిన వాళ్ళు దాదాపు ఆరు వందల ఇల్లు బయటకు వచ్చినాయి. ఓటు వేయించిన వాళ్ళు నూట మూడు భాగాలుగా చేస్తారు ఓట్లను. ప్రతి పంచాయతీలో కూడా ఉదాహరణకి రెండు వేల ఐదు వందల ఓట్లు ఉన్నటువంటి పంచాయతీ దాదాపు వెయ్యి ఇళ్ళు ఉంటాయి. అయితే పరిశీలకులుగా నియమించబడ్డారో వాళ్ళందరితో ఒక సెమినార్ జరిగింది. దాదాపు నూట ఇరవై మందితో మనం పరిశీలకులు ఎన్నుకున్నాం. యాభై ఒక్క లక్ష మందికి జనరల్ గ్రూపులో మెసేజ్ పోతుంది. ఈ నియోజకవర్గానికి సంబంధించి ఇన్ఛార్జ్ ఇక్కడ ఉన్నటువంటి మక్బుల్ గారు కానీ లేదా రాష్ట్ర నాయకులంతా కలిసి ఏదైనా కార్యక్రమాలు చేస్తే ఒకే
లో తెలుగుదేశం పార్టీ దౌర్జన్యానికి బలైన సల్మాన్ మృతికి సంతాపంగా రెండు నిమిషాలు మేమందరం సంతాపం తెలియజేయాల్సిందిగా కోరుచున్నాను. నిర్మాణంలో కన్వీనర్ల పాత్ర ఎక్కువగా, అలాగే చాలా కష్టపడుతున్నారు. వారికి ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. ఏదైతే మన ఆర్గనైజింగ్ సెక్రటరీ వజ్రభాస్కర్ రెడ్డి ఒక వన్ అవర్ నుంచి చెప్పినారో దాన్ని ఈ కన్వీనర్లు కానీ ఎంపీపీలు కానీ ముఖ్య నాయకులు తూచా తప్పకుండా రచ్చ రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ కమిటీలు వేయాలని, అలాగే రానున్న రోజుల్లో మేమంతా కలిసికట్టుగా ఏదైనా ప్రోగ్రాం జరిగితే పదమూడు వేల మంది పదహైదు వేల మందితో ప్రోగ్రాం చేయగలిగే ఈ కమిటీలు ఏర్పరచుకోవాలని కూడా మిమ్మల్ని అందరినీ నేను వేడుకుంటున్నాను. అలాగే కుర్లి శివారెడ్డి అన్నకు కూడా నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ మీటింగ్ తర్వాత ప్రతి మండలం నుండి ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కన్వీనర్లు ఒక మండలం నుంచి దాదాపు ఆరేడు మంది లోపల కూర్చొని వజ్రభాస్కర్ రెడ్డి అన్న కూర్చుంటారు. అలాగే పూల శ్రీనివాస్ రెడ్డి అన్న, శ్రీ ఇస్మాయిల్ అన్న, ప్రణీత్, కృపాకర్ అన్న అందరూ కూర్చుంటారు. కూర్చొని ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా కమిటీలు వేయాలి, దీన్ని ఎలా చేయాలనేది పది రోజుల్లో మేము ముందు ఈరోజు పది రోజుల ముందు కదిరి మొదటి స్థానంలో ఉన్నది సత్యసాయి జిల్లాలో కమిటీల్లో. కానీ ఈరోజు మేము వెనుకబడిపోయినాం. ఎందుకంటే కమిటీలు త్వరగా వేయలేదు, గ్రామ కమిటీలు ఇచ్చినారు, అనుబంధ విభాగాలు వేయలేదు. కాబట్టి రానున్న పది రోజుల్లో అన్ని కమిటీలు పూర్తి చేసి మేము మళ్ళీ కదిరికి ముందు వరుసలో నిలబెట్టి త్వరగా మాకు ఏదైతే ఐడి కార్డులు ఉన్నాయో అవి వచ్చేలా చేయాలని కూడా మిమ్మల్ని అందరినీ నేను వేడుకుంటున్నాను. కాబట్టి ఈ మీటింగ్ తర్వాత ప్రతి మండలం నుంచి ఆరేడు మంది కూర్చొని ఈ కమిటీలు వేసే దాంట్లో భాగస్వాములు కావాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున కృతజ్ఞతలతో జై జగన్, జై జగన్, జై జగన్.